దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నోపక కదా నన్ను నొడబరుకుచు పై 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 పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ నిగమ గమదని సగమగసని నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నీసా గ స గ స గ స గ స గ దని సగ మగ సగ మగ సని దస నీ సాద సగమ గమద మదని దని స మగ స ని ద మగ స. Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, మీరు ఇందాకటి దాకా విన్న పాట శ్రావణ శనివారం రోజు మేము YADAGIRI GUTTAలో మా మ్యూజిక్ టీచర్తో పాటు ప్రోగ్రామ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ప్రతి శ్రావణ శనివారం నేను చలివిడి దీపం పెడుతున్నాను కదా, అదేవిధంగా పిండి పిండితో ఆవు నెయ్యి వేసి దీపం అదే చలివిడిలాగా ముద్ద చేసుకుని దీపం అయితే వెలిగించుకున్నాను. ఇది ఎవరి చాయిస్ వాళ్ళదండి, ఎన్ని ఒత్తులు వేసుకుంటారు, ఎన్ని చలివిడి దీపాలు పెడతారు అని. నేను ఏడు ఒత్తులు వేసి ఒకటే చిన్న పెద్దగా చేసుకుని పెట్టుకుంటున్నాను. దీనికి రూల్ లేదు, రెగ్యులేషన్ లేదు, ఎక్కడ దీనికి ఇలా చేయాలి అని రాసి కూడా లేదు. జస్ట్ మనసుకి నచ్చింది చేసుకోవడం అంతే. నైవేద్యం కింద టూ గువావా ఉంటే ఆ రోజు పెట్టేశాను అనమాట. ఎక్స్ట్రీమ్లీ బిజీ డే ఆ రోజు. ఇంటికి గెస్ట్ కూడా వచ్చారు. అట్ the same time వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్లాన్ చేయాలి, మాకు లంచ్ బ్రేక్ఫాస్ట్ అండ్ అక్కడికి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అవుతాం కాబట్టి పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి స్నాక్స్ కూడా ప్లాన్ చేసుకోవాలి. So let's get into the video now. మాకు ప్రోగ్రామ్ వన్ ఓ క్లాక్ కల్లా బస్ స్టార్ట్ అయితే ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ఎవరి స్నాక్స్ వాళ్ళు ఇంటి నుంచి పిల్లలకి తెచ్చేసుకోమన్నారు. మా ఇంటి నుంచి మ్యామ్ ఇంటికి వెళ్ళాలంటే ఫార్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది, ట్రాఫిక్ ఉంటే వన్ అవర్. కాబట్టి నేను sweet corn, apple, guava snacks కింద ప్యాక్ చేసి, ప్రణవ్య ట్వెల్వ్కి అన్నం తినలేదు because తను టెన్ థర్టీ అయిపోయింది ఇడ్లీ సాంబార్ తినేటప్పటికి బ్రేక్ఫాస్ట్. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అవంతా షూట్ చేయలేదు ఇంట్లో, వంకాయ కూర పొడేసిన కూర ఎప్పుడు చూపించేదే కదా అని. సో లంచ్ ప్యాక్ చేసి బస్లో తినేలాగా, అండ్ ఆకలేసినప్పుడు నాకు తనకి fruits and sweet corn pack చేసుకున్నాము. వెల్, మాకు డ్రెస్ కూడా వచ్చి గ్రీన్ చెప్పారు, shades of green and red ఉన్న వాళ్ళు బాయ్స్ అయితే రెడ్ వేసుకోవచ్చు కుర్తీస్ అని. ఈ పర్టికులర్ లంగా కంచి నుంచి కంచిపట్టు లంగా, మా బావగారు వాళ్ళ అబ్బాయి ఒడుగు అయితే ఏప్రిల్లో వాళ్ళు ఇలా నందిమోం భోజనం అని ఒకటి ఉంటుంది, దానికి పెడతారనమాట. ఆడపిల్లలకి భోజనం తింటూ ఉన్నప్పుడు ఏదైనా ఇస్తారు. సో ఈ లంగా వేసుకుని తిందనమాట వాళ్ళు. ఈ లంగా పెడితే నేనేమో దాన్ని ప్యాక్ చేసేసుకున్నాను, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుందామని. నార్మల్గా ఒక ఫ్రాక్ వేసి తీసుకెళ్ళా. ఇది కోటా సిల్క్ శారీ, కోటాలో పట్టు మోడల్ అనమాట ఇది. ఇది వేసుకున్నాను. దీనికి ఒక మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజ్ కింద ఆ రాణి పింక్ బ్లౌజ్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే దీనికి గ్రీన్ బ్లౌజే ఉంది. మా ఫ్రెండ్ నేను ఆల్టర్నేట్ కాంబినేషన్స్లో పింక్ వేసుకుందాం అనుకున్నాము, అందుకని పింక్ బ్లౌజ్ వేసుకున్నాం. ఇది మా డ్రెస్సెస్. ఇక్కడైతే బస్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. అండ్ మీకు తెలుసు కదా, సిరి వ్లాగ్స్ తెలుగు అమ్మాయి ఛానల్, సిరి కూడా నాతో పాటు వాళ్ళ అబ్బాయిని మ్యూజిక్కి జాయిన్ చేసింది. సో మేమందరం అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాం. నేను బస్సులో వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు ఏదైనా అబ్జర్వ్ చేశారా, నా ఫేస్లో ఒకలాంటి చబ్బీనెస్, కొంచెం ప్లంపీగా ఉండే ఫేస్ కొంచెం ష్రింక్ అవడం స్టార్ట్ అయింది. మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే కామెంట్ చేయండి. సో మేము హ్యాపీగా వెళ్ళాము, అందరం ఎంజాయ్ చేసి వచ్చాము. నేను నా సైడ్ నుంచి తీస్తే సిరి ఏమో డార్క్గా పడుతుంది, సిరి నుంచి తీస్తున్నప్పుడు నేను ఇటు సైడ్ డార్క్గా పడుతున్నాను అనమాట. సో మొత్తానికైతే అందరం కలిసి ప్రోగ్రామ్కి వెళ్ళాము, పేరెంట్స్ అండ్ కిడ్స్. అదే మాట్లాడుకుంటున్నాం నేను సిరి, చాలా ఈ విధంగా అయినా కలుస్తున్నాం బాగానే అన్నట్లు. అండ్ ఇక్కడైతే సిరి శారీ చాలా బాగుంది ఆ రోజు. యాక్చువల్గా మేము స్టేజ్ మీద పాడుతుంటే తను వీడియో క్లిప్స్ తీస్తూ అటు ఇటు ప్రాంగణంలో తిరుగుతున్నప్పుడు ఎంత ప్రిటీగా అనిపించిందో తెలుసా. నేను తనకి సైగా కూడా చేసి చెప్పా, you looking beautiful అని. బాగా ఎంజాయ్ చేసాం మొత్తానికైతే ఈ ట్రిప్. ఫొటోస్లో ఈ శారీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇదేంటంటే కోటా కదా, సిల్క్, ఎంత సిల్క్ కోటా అయినా కానీ తొందరగా అప్పడంలా అయిపోయి, అప్పడం ఇన్ the sense crush అయిపోయినట్టు, క్రంబుల్ అయిపోయినట్టు ఉంటుంది చీరంతా నలిగిపోతూ.
నేనా వీడియో తీసుకుంటున్నాను. ఇదేసుకున్నాను, అదేసుకున్నాను అని చూపించాను. ఆహా! అందరి ప్రోత్సాహంతో ముందుకు సాగుతున్న నేను.
ఒకసారి మాకు అక్కడ రూమ్ ఇస్తారు, వెళ్ళిన తర్వాత మళ్ళీ సెట్ చేసేసుకొని కిడ్స్ని రెడీ చేసేసి మేమైతే స్టేజ్ ఎక్కేసామన్నమాట. సో జస్ట్ వ్యూ చూపిస్తున్నాను. వెదర్ ఆ రోజు చాలా సపోర్ట్ చేసింది, మబ్బు అంతా. ముందంతా వీక్ పెద్ద పెద్ద వర్షాలు పడ్డాయి కదా, భయం అయిపోయింది అనమాట అందరికీ, అమ్మో ఎట్లా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుందా, ఇంత కష్టపడి ప్రాక్టీస్ చేసాము అన్నట్లు. YADAGIRI GUTTA వెళ్తుంటే ఈ భువనగిరి ఫోర్ట్ అన్నీ కనిపిస్తాయి కదా మనకి. ఈ లేకో పాండో ఏమంటారు దీన్ని, చాలా ప్రిటీగా ఉంది. వెదర్ కూడా మంచి ప్లెజెంట్గా ఉండడంతో హాయిగా అనిపించింది అనమాట. ఇదిగో మొత్తానికైతే కొండకి చేరుకున్నాము. ఇంకా పైకి వెళ్ళే ముందు కింద చెప్పాను కదా, ఒక రూమ్ అంతా ఇస్తారు ఎప్పుడులాగా, బాయ్స్కి ఒకటి, గర్ల్స్కి ఒకటి లేదా రెండు, depending on the number of students అనమాట. డ్రెస్ చేంజెస్ అన్నీ చేసేసుకుని పైకి అయితే వచ్చేసాము. మేమైతే లిఫ్ట్లో వచ్చేసాము ప్రోగ్రామ్ అని చెప్పి, because అది చాలా స్టీప్ ఉంది నడవడానికి. నాలాగే ఎవరికైనా హీల్ ఇష్యూస్ ఉన్నా నాతో పాటు చాలా మందిని లిఫ్ట్లో పట్టుకెళ్ళిపోయాను. అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటానండి నేను. సో చూస్తున్నారు కదా, ఈ మధ్య మండపం కొత్తగా కట్టారు. పాటలు పాడడానికి ఎవ్రీ ఫ్రైడే ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. పర్మనెంట్ సెటప్ అయితే చేశారు. ఇంతకుముందు ఏంటంటే మేక్ షిఫ్ట్ అనమాట, ఎప్పటికప్పుడు ఉండేది. ఇప్పుడైతే పర్మనెంట్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో లోపల కంటే బయట నాకు ఒక స్వర్గంలా అనిపిస్తుంది. లోపలంతా గోల్డెన్ కలర్ వచ్చేసి గోల్డిష్ కలర్లో ఉంటుంది కదా, నాకు న్యాచురల్గా అనిపించదు. But architecture wise Anand Sai ఎవరైతే movie direct I mean art director ఉంటారో ఆయన బాగానే తెచ్చారండి దీనికి బ్యూటీని. సో మొత్తానికైతే ఇది స్టేజ్. పేరెంట్స్ అందరం కూడా పిల్లల్ని అరేంజ్ చేసుకుంటూ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఫొటోస్ ప్లాన్ చేసుకుంటూ చాలా ట్రై చేసాం. గాలికి మొహం మీదకి జుట్టు, నా ఫుడ్ తినద్దు అన్నప్పుడే ఆకలేస్తాయి చూడండి. అలా కిడ్స్కి పేరెంట్స్ ఏం చేశారంటే పాపం టూ అవర్స్ స్టేజ్ మీద ఉండాలి కదా అన్నట్టు ఒక్కొక్కరికి బనానా కానీ ఏదైనా స్వీట్ ఆర్ బిస్కెట్ ఇస్తుంటే కోతుల మీదకి వచ్చేయడం, ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఒక లెర్నింగ్ అయిందనమాట అందరికీ. సో yadagiri gutta మొత్తం కీసర ఇలాంటి ప్లేసెస్లో ఎక్కువ మంకీస్ ఉంటాయి. వాటి ప్లేసెస్ కదా మనం అందరం కబ్జా చేసుకుంటున్నాం ఇప్పుడు. సో అవి కూడా మనతో పాటు సంచరిస్తూ ఉంటాయి హాయిగా గుడి ప్రాంగణంలో. స్టేజ్ ఎక్కే ముందు లైటింగ్ ఉందని చెప్పి మ్యాండేటరీ గ్రూప్ ఫొటోస్ మ్యామ్తో తీసుకున్నాం అనమాట. సో చక్కగా ఎంత ముద్దుగా ఉంటారో పిల్లలందరూ కుర్తాల్లో లంగా బ్లౌజుల్లో ముద్దొచ్చేస్తున్నారు. సో ఇప్పుడైతే అందరం స్టేజ్ ఎక్కేస్తున్నాం. ఇవాళ ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే సాటర్డే జరిగినవే నాస్టాలజిక్గా బాగా కనిపించింది కళ్ళ ముందు మళ్ళీ. ఇలా గ్రూప్గా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే కొత్త కొత్త ఫ్రెండ్స్ ఏర్పడుతున్నారు పేరెంట్స్కి మాకు. సో మా ఫోన్లు ఇచ్చేసి వీడియోస్ తీసి పెట్టమన్నా చక్కగా తీస్తారు, గ్రూప్లో పెట్టేస్తారు ఎవరు వీడియోస్ తీసినా, చాలా బాగుంటుంది. అందరికీ ఫ్రంట్ రోలో కూర్చోవాలనిపిస్తుంది, అందరికీ మైక్ కావాలనిపిస్తుంది. బుజ్జి బుజ్జి పిల్లలు కదా, వాళ్ళకి అది ఒక మూమెంట్ అనమాట చెరిష్ చేసుకోవడానికి, I want it I want it అని. కానీ మ్యామ్ చెప్తారనమాట, కానీ బుద్ధిగా భలే వింటారు ఏడవకుండా. అదే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ క్యూట్ క్యూట్ లంగా బ్లౌజుల్లో కుట్టి కుట్టి పిల్లలు ఎంత బాగుంటారో అసలు. చూడండి మా ప్రణవి అయితే ఎవరిని తన పక్కన కూర్చోపెట్టుకోవాలో కూడా పుల్ చేసేస్తుంది గట్టిగా. సో తను ప్రణవికి చాలా ఇష్టమైన పార్టిసిపెంట్ అనమాట, ఫ్రెండ్. చిన్నది దానికంటే ఒక క్లాస్, అందుకని ఇంకా బాగా చూసుకుంటుంది ఫ్రెండ్ లాగా, ఒక చిన్న బేబీని చూసినట్టు. బస్సులో కూడా తన పక్కనే కూర్చోవడం అలాగా. మొత్తానికైతే ఇప్పుడు పాటలు వినేయండి, తర్వాత లాస్ట్లో మాట్లాడతాను.
పాండవ వరదాయని పాడరే, అండజ వాహను కొనియాడరే, తాండవ వరదాయని పాడరే, అండజ వాహను కొనియాడరే, కొండల రాయనినే కోరరే, కొండల రాయనినే కోరరే, దండితో మాధవునే దలచరే జనులు, కొండల రాయనినే కోరరే, దండితో మాధవుని తలచరే జనులు. గోవింద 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 ఎని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే. ఇందరికీ నభయం బొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గొప్పలి కింద చేర్చు చేయి, వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గొప్పలి కింద చేర్చు చేయి, కలికియకు భూకాంత కౌగిలించిన చేయి, కొలనైన కొనగోళ్ళ వాడి చేయి, కలికియకు భూకాంత కౌగిలించిన చేయి, పలనైన కొనగోళ్ళ వాడి చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి. తనబోక బలి చేత దానమడిగిన చేయి, కొనరంగ భూదాన మొసగు చేయి, తననోగ బలి చేత దానబడిగిన చేయి, కొనరంగ భూదాన మొసగు చేయి, కొనసి జల నిధియంబు కొనకు దేచిన చేయి, ఎనయనాగేలు ధరి ఇంచు చేయి, మొనసి జల నిధియంబు మొనకు దేచిన చేయి, ఎనయనాగేలు ధరి ఇంచు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి. పురసతుల మానములు పొల్లజేసిన చేయి, తురగంలో మరపిడి దొడ్డ చేయి, పురసతుల మానములు పొల్లజేసిన చేయి, తురగంబు మరపిడి దొడ్డ చేయి, తిరువేంకటాచలాధీశుడై మోక్షంబు తెలవు ప్రాణులకెల్ల తెలిపెడి చేయి, తిరువేంకటాచలాధీశుడై మోక్షంబు తెలవు ప్రాణులకెల్ల తెలిపెడి చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ నభయం బొలిచ్చు చేయి.
హాయిగా ప్రశాంతంగా దర్శనం కూడా అయింది. ప్రోగ్రామ్ అయ్యాక సర్టిఫికేషన్ కూడా జరిగిందనమాట. ఇండివిజువల్గా పేర్లు పిలిచి చక్కగా మేమందరం హ్యాపీగా మళ్ళీ అదే బస్సులో ఇంటికి వచ్చేసాం. మొత్తానికైతే ఈ వ్లాగ్ మండే పోస్ట్ చేయాలి, మండే నుంచి కుదరక ఫైనల్లీ ఇవాళ పోస్ట్ చేశాను. శ్రావణ మంగళవారం గురించి చెప్తానన్నాను కదా, ఆల్రెడీ కనుక్కున్నాను. నేను మీతో ఆ విషయం రేపటి వీడియోలో షేర్ చేస్తాను. నేను గుర్తుపెట్టుకుని అన్నాను, మర్చిపోలేదు. That's all for today. See you in another vlog on Thursday. Bye. ఆగండోయ్, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అవి మాత్రం మర్చిపోతారు మీరు, మర్చిపోవద్దు ప్లీజ్.